తన ఇంట్లోని ఒక మూలన ఏర్పాటు చేసుకున్న చిన్నపాటి వంటగదిలో వీణాకాకి ఎంతో సంతోషంగా పోపుల డబ్బాని చూసింది. అందులో ఏమాత్రం డబ్బులు కనిపించలేదు. అంతే, సంతోషం ఎగిరిపోయి విచారం వచ్చింది ముఖంలోకి.
ఇదేంటి, డబ్బా పూర్తిగా ఖాళీ అయిపోయింది, చిల్లిగవ్వ కూడా లేదు. ఇలా అయితే ఇప్పుడు నేను ఐస్ క్రీం తినాలన్న కోరికని ఎలా తీర్చుకోవాలి? కోరిక తీర్చుకోకపోతే మనసు ఊరుకోదు. మనసు బాగోలేదో మైండ్ పని చెయ్యదు. ఓరి దేవుడో, ఐస్ క్రీం పిచ్చితో ఎంత పెద్ద సమస్య వచ్చిందే. ఇప్పుడెలా నేను ఈ సమస్య నుండి ఎలా బయటపడాలి
అనుకుంటూ డబ్బాని అక్కడ పెట్టి బయటకొచ్చింది. ఆలోచనగా దిక్కులు చూస్తుంటే అవతలి ఇంట్లో ఉంటున్న కుమారి కొంగ గుర్తొచ్చింది. అంతే, వీణాకాకి ముఖంలో మళ్లీ సంతోషమొచ్చింది. ఆలస్యం చేయకుండా వీణాకాకి కుమారి కొంగ ఇంటికొచ్చింది.
నువ్వా తినేది పాలబుగ్గలాంటి ఐస్ క్రీమ్స్, రూపమేమో మాడిపోయిన మసిబొగ్గు. ఏంట ఇలా వచ్చావ్?
కారం లేని వెటకారం మాటలెందుకక్కా?
వెటకారం వద్దనుకుంటే గుంటూరు కారం ఇంట్లో ఉంది చెల్లి, తెచ్చిపెట్టనా? తీసుకెళ్ళిపోతావా?
అక్కా, నీకో దండం, నాకే కారము వద్దు.
అయితే వచ్చిన దారి అదే.
వచ్చిన దారే కదా, నాకు గుర్తుంది, పోయేటప్పుడు పోతాను.
ఇంతకీ ఎందుకొచ్చావో చెప్పు.
ఇలా అడిగావు బాగుంది. ఇప్పుడు నేనొచ్చిన కారణం చెప్తాను.
అదేదో తొందరగా చెప్పవే, అవతల నాకు చాలా పనులున్నాయి.
నీ పనులేంటో నాకు తెలీదా అక్కా?
మాటలొద్దు, మ్యాటర్లోకి రా.
అక్కా, ఈరోజు ఇంతవరకు నేను ఐస్ క్రీం తినలేదు.
ఆశ్చర్యంగా ఉందే, ఐస్ క్రీం పిచ్చి ఉన్నా ఈ రోజు ఇంతవరకు ఐస్ క్రీం తినలేదంటే నాకెందుకో నమ్మకంగా లేదు వీణా.
నమ్మాలక్కా నమ్మాలి. ఎంత పిచ్చి ఉంటే ఏంటి లాభం? ఆ పిచ్చిని తగ్గించుకోవడానికి కావలసిన డబ్బు లేదు. అందుకే కొంత డబ్బు అప్పివక్కా.
ఓహో, ఇదంతా అప్పు కోసం వచ్చిన తిప్పలా వీణా?
నువ్వలా అనుకున్నా నువ్వెలా అనుకున్నా పర్వాలేదక్కా, నాకు మాత్రం కొంత డబ్బు అప్పు కావాలి. ఇప్పుడు ఎంత ఉంటే అంత ఇవ్వు. అర్జెంటుగా వెళ్ళి ఒక ఐస్ క్రీం తింటాను, లేదంటే బుర్ర ఘోరంగా వేడెక్కుతుంది.
అప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లి నీ బుర్రని కూల్ చేయిస్తాను, కానీ డబ్బులు మాత్రం ఇవ్వను. అయినా డబ్బులు లేవు.
డబ్బులు లేవని అబద్ధమాడకు, అందరూ ఆడపిల్లలే పుడతారు.
ఆనందంగా అందరినీ సాదుకుంటాను, సరేనా? చూడవే వీణా, నేను ఒక అక్కగా ఏం చెప్పినా నీ మంచి కోసమేగా. ఎప్పుడో ఓసారంటే ఏం కాదులే, ఐస్ క్రీం తింటే అని అనుకోవచ్చు. కానీ ఇలా అదే పనిగా ఐస్ క్రీం తినడం అంత మంచిది కాదే. ఆరోగ్యం బాగోలేదంటే చెప్పు, నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్లి చూపిస్తాను. ఏదైనా కావాలంటే చెప్పు, కొనిస్తాను. డబ్బు మాత్రం ఇవ్వను.
అని కుమారి కొంగ తేల్చి చెప్పడంతో వీణాకాకి కోపమొచ్చింది.
నేను డబ్బడిగితే ఇవ్వటం లేదు కదా, నువ్వివ్వకపోతే నాకు డబ్బులెవరూ ఇవ్వరని అనుకోకక్క. ఈ వీణాకాకి అంటే మస్తు లవ్వున్నోళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళే ఇస్తారు.
మరక్కడికి వెళ్లకుండా నా దగ్గరికి ఎందుకు వచ్చావే?
అక్కవి కదా, నీకు విషయం తెలిస్తే ఫీల్ అవుతావని వచ్చాను.
నీ ముఖానికి అంత సీన్ లేదులే, వెళ్ళు వెళ్ళు.
అని కుమారి కొంగ అనగానే వీణాకాకి అక్కడి నుండి బయలుదేరి అలా ముందుకు వెళ్తుండగా పల్లవి పావురం ఇల్లు కనబడింది. తనలో తాను
అబ్బో, దీనికి నాకు అసలే పడదు. పైగా దీని డబ్బులడిగితే నా పరువు పాతాళ లోకంలో పాతి పెడుతుంది. మరి ఐస్ క్రీమ్స్ కోసం దీని కాళ్ళు పట్టుకోవాలా? నెవర్. కానీ ఐస్ క్రీమ్ కోసం తప్పేలా లేదే
అనుకుంటూ వీణాకాకి నెమ్మదిగా పల్లవి పావురం దగ్గరికి వెళ్తుంది. పల్లవి పావురం చూసి చూడనట్టుగా ఉంది. దాంతో వీణాకాకి కోపం వస్తుంది.
తెల్లగా ఉన్నానని పొగరే నీకు. అయినా అవసరం నాది కాబట్టి నేనే ముందు మాట్లాడతాను
అనుకుని పైకి మాత్రం,
ఏంటే ఇంటికి చుట్టమొస్తే మాట కూడా మాట్లాడేది లేదా?
నిన్నొచ్చావు, ఇవాళ్ళొచ్చావు, రేపు కూడా వస్తావు, ఎందుకొచ్చావు చెప్పు. నీలాంటి చుట్టాలు అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకుంటారే. అవసరం లేనిదే ఎదుటివారిని అరక్షణం కూడా పట్టించుకోవు. అలాంటిది వచ్చావంటే ఆలోచించాల్సిందే.
అంత ఆలోచించకు, ఇప్పటికే నీ బుర్రలో అరేకరం ఎండిపోయింది. సర్లే, ఎప్పుడు ఉండేవే ఈ గొడవలు. కానీ ఎంత కాదనుకున్నా నేను నీ ఫ్రెండ్ని.
ఫ్రెండ్వి కాదు పెద్ద పురుగువని నేను అనలేదు కదా. ఎందుకొచ్చావో చెప్పు, నాకు చాలా పనులున్నాయి.
నాకు డబ్బు కావాలి. ఈ నెల జీతం రాగానే ఇచ్చేస్తాను.
డబ్బులా? ఎందుకే?
నీ దగ్గర దాచడానికి ఏముంది? నీకు తెలుసుగా నేను ఐస్ క్రీమ్స్ తినకుండా ఉండలేనని. నా దగ్గర డబ్బు లేదు, నీ దగ్గరుంటే ఇవ్వు.
ఇలా చూడవే, ఇంకా పెళ్లి కూడా కాలేదు. ఇలా ప్రతిరోజు ఐస్ క్రీమ్స్ తింటూ ఆరోగ్యం పాడు చేసుకోకు.
నాకేం కాదే, నేను ఐస్ క్రీమ్స్ తింటేనే బాగుంటాను. ప్లీజ్ నాకు కొంచెం డబ్బు ఇవ్వవే.
ఇవ్వను. నువ్విలా ఐస్ క్రీమ్స్ తింటూ ఆరోగ్యం పాడు చేసుకుంటానంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వను అంటూ వీణాకాకి ఎంత బ్రతిమాలినా డబ్బివ్వలేదు. వీణాకాకి బాధతో అక్కడి నుండి వెళ్తూ,
ఏంటి ఈరోజు నా టైం ఇంత దారుణంగా ఉంది? తెలిసిన వాళ్ళు కదా అని ఐస్ క్రీమ్ కోసం అప్పడిగాను. ఇవ్వనంటే ఇవ్వనని ముఖం మీదే చెప్పారు. ఇప్పుడు నేను ఐస్ క్రీమ్ తినాలనుకునే నా కోరికని ఎలా తీర్చుకోవాలి? తండ్రి శివయ్య, దయతో ఏదైనా దారి చూపించవయ్యా.
అనుకుంటూ అలా వెళ్తుండగా ఒకచోట పిచ్చుక ఐస్ క్రీం షాప్ కనిపిస్తుంది. షాప్కి హెల్పర్ కావాలనే బోర్డు కనిపిస్తుంది. వీణాకాకి సంతోషిస్తుంది. ఆలస్యం చేయకుండా పిచ్చుక ఐస్ క్రీం షాప్లోకి వెళ్ళిపోతుంది. కౌంటర్ మీద కూర్చున్న రాణి పిచ్చుకని చూసి,
మేడం, బయట ఉన్న బోర్డు చూసి వచ్చాను. హెల్పర్గా చేస్తాను.
ఇప్పుడే పనిలో చేరిపో, నీకు మంచి జీతం ఇస్తాను, బుద్ధిగా పని చేసుకో. ఐస్ క్రీం కోసం మన షాప్కొచ్చిన వాళ్ళకి కావాల్సిందిచ్చి హెల్ప్ చేస్తుండు, సరేనా?
తప్పకుండా మేడం.
వెళ్ళు వెళ్ళు, పని చేసుకో అని చెప్పగానే వీణాకాకి ఐస్ క్రీం ఉన్న పెద్ద ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్లి క్లీన్ చేస్తున్నట్టు నటిస్తూ ఐస్ క్రీమ్స్ తింటూ ఉంది.
ఇక మనకు ఐస్ క్రీం గురించి బాధ లేదు. హాయిగా షాపులోనే పని చేసుకుంటూ ఇక్కడే దొంగతనంగా తింటూ ఉండొచ్చు
అనుకుంటూ పని నటిస్తూ ఐస్ క్రీంలు తింటూ ఉంది. ఒక రోజున పల్లవి పావురం ఐస్ క్రీం కోసం పిచ్చుక ఐస్ క్రీం షాప్కి వచ్చింది. అక్కడ వీణాకాకిని చూసింది.
నువ్వేంటే ఇక్కడ? ఓహో, ఎవరు డబ్బులివ్వటం లేదని ఐస్ క్రీం షాప్లోకే దొంగతనం చేయడానికొచ్చావా?
అని అనగానే వీణాకాకి అదిరిపడింది. తనలో తాను,
వామ్మో, ఇది నా గురించి మేడంకి చెప్తే నా జాబ్ పోతుంది. ఇంత మంచి అవకాశం దూరమవుతుంది. వెంటనే దీనికి కావాల్సిందిచ్చి ఇక్కడి నుండి పంపించేయాలి
అనుకుని ఆలస్యం చేయకుండా పల్లవి పావురానికి 2 ఐస్ క్రీంలు ఇచ్చేసి పంపిస్తుంది. రోజులలా గడుస్తుంటాయి. సమ్మర్ రానే వచ్చింది. పిచ్చుక ఐస్ క్రీం షాప్కి డిమాండ్ పెరిగింది. ఎప్పుడు చూడు ఏదో ఒక పక్షి ఐస్ క్రీం కొనుక్కోవడానికి వస్తూ ఉండేది. వీణాకాకి వాటికి ఇస్తూ దొంగచాటుగా ఐస్ క్రీమ్స్ తింటూ ఉండేది. అంతేకాకుండా రాత్రి సమయాల్లో కూడా దొంగలాగా వచ్చి దానికి కావలసిన ఐస్ క్రీమ్స్ తిని వెళ్లేది. ఓ రోజున లెక్కలు చేస్తున్న రాణి పిచ్చుకకు చాలా తేడా అనిపిస్తుంది. దాంతో ఓ రాత్రివేళ షాప్లో ఎలాగూ సీసీ కెమెరాలు లేవని తెలుసుకుని దొంగతనం చేయడానికి వస్తున్నాడు దొంగ. ఇప్పుడెవరికీ తెలియకుండా ఈ సీసీలు బిగిస్తున్నాను, దొంగ దొరికిపోతాడు అనుకుని సీసీలు పెడుతుంది. ఈ విషయం తెలియని వీణాకాకి పని చేస్తూనే దొంగచాటుగా ఐస్ క్రీమ్స్ తింటూ ఉంది. అది కాక రాత్రి వేళల్లో షాప్లోకొచ్చి ఐస్ క్రీమ్స్ దొంగతనం చేస్తుంది. ఇదంతా ఓ రోజు రాణి పిచ్చుక వీణాకాకి ముందు పెడుతుంది. అది చూసి వీణాకాకి బ్రతిమాలుతూ,
నన్ను మన్నించండి మేడం, ఐస్ క్రీం మీదున్న పిచ్చితో ఇలా చేశాను. నన్ను పోలీసులకి పట్టించకండి. మీరు చెప్పినట్టుగానే నడుచుకుంటాను
అంటూ చెప్తుంది. రాణి పిచ్చుక వీణాకాకి మూతికి ప్లాస్టర్ వేస్తుంది. ఉచితంగా పనులు చేయించుకుంటుంది. వాణికాకి అడవిలో అక్కడక్కడా కనబడుతున్న పేడని సంతోషంగా తట్టలో వేసుకుంటూ,
నాకొచ్చిన ఆలోచన మరే పక్షికి వచ్చుండదు. వచ్చుంటే ఇంతలా అడవిలో పేడ ఉండేదే కాదు. ఈసారి హోలీ పండుగని నేను పేడతో ఆడతానని ఏ పక్షి ఊహించుండదు. అన్నీ సడన్ గా సర్ప్రైజ్ అయిపోతాయి.
అనుకుంటూ మురిసిపోతుంటే ఆహారం కోసం వెళ్తున్న సిరి చిలుక చూసి,
ఇదేంటి ఎప్పుడూ లేనిది ఈరోజు కొత్తగా పేడ తీసుకెళ్తుంది? కొంప తీసి పేడ వ్యాపారం ఏమైనా పెట్టిందా ఏంటి
అని అనుకుంటూ ఒక పేడ ముద్ద దగ్గర తట్టతో వాలిన కాకి దగ్గరికి వచ్చి వాలింది సిరిచిలుక. వాణికాకి సిరిచిలుకను చూసి ముఖం పక్కకి తిప్పుకొని,
అబ్బా, ఏ పక్షి చూడకూడదు, అన్నిటికీ సర్ప్రైజ్ ఇద్దామనుకుంటే ఈ సిరి చిలుక చూసేసింది, నా దగ్గరికొచ్చింది. ఇప్పుడు నేను దీనికి ఏం చెప్పాలి? ఏదో ఒక అబద్ధం చెప్పి ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి
అనుకుని గబుక్కున సిరిచిలుక వైపు తిరిగి,
ఏంటే ఇలా వచ్చావ్
అని వాణికాకి అడగ్గానే సిరిచిలుక కోపంగా ముఖం పెట్టి,
ఎందుకన్నది నేను తర్వాత చెప్తాను, కానీ నాకు తెలియకుండా నువ్వు ఈ పేడ వ్యాపారం ఎప్పుడు పెట్టావే
అని అడిగింది. అది విని కాకి సంతోషిస్తూ లోలోపల,
అమ్మయ్యా, అదే ప్రశ్న వేసింది, సమాధానం అదే చెప్పింది. ఇప్పుడింకా నన్ను బతికించింది
అనుకుని పైకి సిరిచిలుకని చూస్తూ,
బ్రతుకు తెరువు కోసం తప్పదు కదా సిరి, ఏదో ఒకటి చెయ్యాలి
అని చెప్పగానే సిరిచిలుక నమ్మింది.
సరే సరే, జాగ్రత్తగా చేసుకో. పెళ్లి కాకముందే నాలుగు రాళ్లు వెనక్కి వేసుకోవాలి. కాపురం మొదలయ్యాక ఖర్చులు పెరుగుతాయి తప్ప తగ్గవు.
సరేనే, నాకంటే పెద్దదానివి, నువ్వొక మంచి మాట చెప్తున్నప్పుడు ఆ మాట విని ఆలోచించాల్సిన అవసరం ఉంది.
అర్థం చేసుకున్నావు అంతే చాలు. అది సరే కాని సాయంత్రం మన పక్షుల హోలీ మీటింగ్ ఉందని తెలుసు కదా?
తెలుసు తెలుసు, తప్పకుండా వస్తాను
అని చెప్పగానే సిరిచిలుక అక్కడి నుండి వెళ్ళిపోయింది. వాణికాకి పేడని తట్టలో వేసుకుంటూ ఉంది. సరిగ్గా అదే సమయంలో బుట్ట పట్టుకుని రాణి పిచ్చుక మోదుగు పువ్వుని కోసుకుని బుట్టలో వేసుకుంటూ ఉంది.
ఈ మోదుగు చెట్టు నిండుగా పువ్వు అలాగే ఉందంటే ఇంకా ఏ పక్షి ఈ పువ్వు గురించి ఆలోచించలేదన్నమాట. అయినా నాకున్న తెలివి, నాకున్న జాగ్రత్త, నాకున్న ముందు చూపు ఈ అడవిలో ఉంటున్న మరే ఇతర పక్షికి లేదు. ఇక మీదట రాదు కూడా
అనుకుంటూ మురిసిపోతుండగా కలర్సున్న బుట్టని నెత్తిన పెట్టుకుని అమ్ముకుంటూ వెళ్తున్న రాధా పావురానికి మోదుగు పువ్వు కోస్తున్న రాణి పిచ్చుక కనిపించింది.
ఇదే అనుకున్నాను, దీని ఆలోచనలు కూడా పాతవే. ఈ రోజుల్లో హోలీ పండుగంటే రంగురంగుల కలర్స్ అన్నమాట. కాని మోదుగు పువ్వు నీళ్లు కాదు, పిచ్చిది
అనుకుంటూ రాణి పిచ్చుక దగ్గరికి వచ్చింది. రాధా పావురాన్ని చూసి,
నువ్వేంటే దారి తప్పి ఇలా వచ్చావు?
దారి తప్పలేదు, దరిద్రమూ పట్టలేదు. హోలీ పండుగొస్తుంది కదా, అందుకే అన్ని రకాల కలర్స్ అమ్ముతున్నాను. అటుగా వెళ్తుంటే నువ్వు కనిపించావు, పలకరించి పోదామని వచ్చాను.
పలకరించావు కదా, ఇంక వెళ్ళి పని చూసుకో.
పని చూసుకోకపోతే నీతో పాములాట ఆడడానికి రాలేదే. హోలీ పండుగొస్తుంది కదా, ఏమైనా కలర్స్ తీస్తుంటావా?
ఎవరితో ఏం మాట్లాడుతున్నావే? 2-3 ఏళ్ల నుండి మనం ఈ హోలీ ఆడుతున్నాం. నేనెప్పుడైనా కలర్స్ వాడానా? లేదు కదా. కలర్స్ అనేవి కెమికల్స్ తో తయారయ్యేవి. వాటిని వాడితే మనకు అడవికి ఎంత నష్టం జరుగుతుందో అర్థం కావట్లేదు అని రాణి పిచ్చుక చెప్తుండగా,
హబ్బా, ఉపన్యాసం మళ్ళీ మొదలెట్టావా? నీకు నీ ఉపన్యాసానికో దండం. నా పని చేసుకుంటూ అలా వెళ్ళిపోతే బాగుండేది. నీ దగ్గరికొచ్చి నిన్ను పలకరించాను చూడు, నాకు బుద్ధి లేదసలు.
పోనీలేవే, ఇప్పటికైనా బుద్ధి లేదని ఒప్పుకున్నావు అని చెప్పగానే రాధా పావురానికి ఒళ్ళు మండింది. రాణి పిచ్చుకని తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా సమయం గడిచిపోయింది. సాయంత్రం పూట అన్ని పక్షులు అనుకున్న మీటింగ్కి హాజరయ్యారు. చల్లని వాతావరణం, వేడివేడిగా మిర్చి బజ్జీలు తింటూ హోలీ సెలబ్రేషన్స్ గురించి మాట్లాడుకుంటున్నాయి. హలో ఫ్రెండ్స్, అందరికీ ముందుగా అడ్వాన్స్ గా హోలీ శుభాకాంక్షలు అని చెప్పగానే పక్షులన్నీ కలిసి సంతోషంగా హ్యాపీ హోలీ అంటూ గట్టిగా అరుస్తాయి.
ప్రతి ఏడాదిలాగే ప్రతి పండుగలాగే ఈ ఏడాది వచ్చింది, ఈ హోలీ పండుగ వచ్చింది. అందరం కలిసి ఎలా ఈ హోలీని సెలబ్రేట్ చేసుకుందామో చెప్పండి.
ఈ హోలీ పండుగ వల్ల ఎవరికీ నష్టం జరగకూడదు, అందరూ హ్యాపీగా ఉండాలి.
అంతే కదా, హోలీ అంటేనే సంతోషంగా ఆడుకునేది. ఆ సంతోషమే ఉండాలి తప్ప బాధ ఉండకూడదు, బాధపడకూడదు, మరొక పక్షిని బాధ పెట్టకూడదు
కొంచెం పక్కన పెట్టు నీ బాధా పురాణం
అని సురేష్ గ్రద్ద అనగానే సిరి చిలుక అదోలా ముఖం పెట్టుకుంది.
నా హోలీ సెలబ్రేషన్ వాటర్తో ఉంటుంది. పక్కనే ఉన్న చెరువులో నీళ్లు తాగుతాను. ఎవరు కనబడితే వాళ్ల మీద ఉమ్మేస్తాను
అని చెప్పగానే పక్షులన్నీ పకపక నవ్వుతాయి.
ఇక నాకు ఈ హోలీ అనేదే కాదు, ప్రతి పండుగ బ్లేడ్తోనే
అని సురేష్ గ్రద్ద చెప్పగానే అన్ని పక్షులు సడన్ గా నవ్వటం ఆపేస్తాయి.
నేను మాత్రం పేడ నీళ్లు పోస్తాను.
ఓహో వాణి, అందుకే నా నువ్వు అడవిలోని పేడ మొత్తాన్ని సేకరించింది?
అవునే సిరి, ముందు చెప్తే నాకు కాంపిటీషన్ గా వస్తావని చెప్పలేదు. సారీ సిరి, తప్పుగా అనుకోవద్దు.
ఇందులో తప్పుగా అనుకోవడానికి ఏముంది? ఇక నేను మాత్రం బూడిద నీళ్లు పోస్తాను. పేదదాన్ని కదా, కలర్స్ కొనలేను. అలాగని మోదుగు పువ్వు కోయలేను, పని మానేసి పేడ తీసుకురాలేను.
అసలైన హోలీ సెలబ్రేషన్ అంటే నాది. అన్ని రకాల రంగులు సిద్ధం చేస్తున్నాను. హోలీ రోజున ఏ పక్షి కనిపిస్తే ఆ పక్షిని రంగుల్లో ముంచేస్తాను.
కలర్స్ వద్దులే రాదా, వాటిలో కెమికల్ ఉంటుంది కదా. ఆ కెమికల్ వల్ల కలర్స్ అనేవి నోట్లో పడితే నోరెంతా పొక్కటం, ముక్కులో పడితే చిన్న చిన్న రంధ్రాలు పడటం, ముఖమంతా ఏదో తెలియని మంటతో బాధపడతాం, నల్లగా అయిపోతాం.
అవును, ఈ కెమికల్ కలర్స్ వాడటం వల్ల ప్రాణ నష్టంతో పాటు ప్రకృతి నష్టము జరుగుతుంది. ఇప్పటికీ జరుగుతూనే ఉంది. ఇంకా మనం జరిపిస్తూనే ఉందాం. కొంచెమైనా మనకు బాధ్యత ఉండాలిగా.
అని చెప్తుంటే రాధాపావురం కల్పించుకుని కోపంగా,
ఓహో, మీరంతా కలిసిపోయి నా కలర్స్ వ్యాపారాన్ని దెబ్బతీయాలని చూస్తున్నారు. నాకర్థమవుతుంది.
రాధా, ఆవేశమొద్దు, ఆలోచన ముద్దు. నువ్వే ఆలోచించు. 2 years back నీ కూతురు ఎలా చనిపోయింది?
అనగానే 2 ఏళ్ల క్రిందట జరిగిన సంఘటన గుర్తు చేసుకుంది. కెమికల్స్ కలిపిన కలర్స్ వాడటం వల్ల ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చిందని డాక్టర్ పిచ్చుక చెప్పినప్పుడు రాధాపావురం ఏడుపు అంతా ఇంతా కాదు. ఇప్పుడు బాధతో కన్నీళ్లు పెట్టుకుంటుంది.
నిన్ను బాధ పెట్టాలని కాదు రాధా.
నాకర్థమైంది ఫ్రెండ్స్, నేను కలర్స్ వాడను. ఏది అనుకూలంగా ఉంటే అది తీసుకొని పోసేస్తాను, పూసేస్తాను
అని చెప్పగానే అన్ని పక్షులు సంతోషపడతాయి. బాగా చీకటి పడడంతో అన్ని పక్షులు తమ తమ ఇళ్లకి వెళ్లిపోతాయి. మరుసటి రోజున హోలీ పండుగ. అడవిలో పక్షుల హోలీ మొదలైపోయింది. రాణి పిచ్చుక మోదుగ పూలతో చేసిన రంగుల నీళ్లు పోస్తూ ఉంటుంది. వాణికాకి తను ఏర్పాటు చేసిన పేడ నీళ్లని చల్లుతూ ఉంటుంది. సిరిచిలుక బూడిద కలిపిన నీళ్లను పోస్తూ ఉంటుంది. రాధాపావురం మాత్రం ఏ పక్షి కలిపిన నీళ్లు అందుబాటులో ఉంటే వాటిని తీసుకొని ఎదురుగా పక్షి ఉంటే పక్షి మీద పోస్తూ ఉండేది. హోలీ ఆడుకుంటున్న పక్షులకి మంగ కొంగ ఎక్కడా కనిపించలేదు.
ఏమే వాణి, ఈ మంగెక్కడుంది?
ఎక్కడో దాక్కుని ఉంటుంది.
దాక్కుని ఉంటే మాత్రం వదిలి పెడతామా? ఎక్కడ దాక్కున్నా వెతికి పట్టి మరీ హోలీ ఆడుదాం. ఏడాదికొకసారి వచ్చే పండుగ కదా, తప్పకుండా అందరం ఆడాలి.
అయితే పదండి
అని పక్షులు మాట్లాడుకొని జగ్గుల నిండా ఏది అనుకూలంగా ఉంటే అది పట్టుకొని మంగ కొంగ కోసం చూస్తుంటాయి. ఒక చెట్టు మీద దాక్కుని ఉన్న మంగ కొంగ తన వైపు వస్తున్న వాటిని చూసి,
వామ్మో, నేను హోలీ ఆడటం లేదని గ్రహించి నన్ను ముంచడానికి వస్తున్నాయి
అని పారిపోతుంది. అది చూసి,
దొరకవే మంగా.
నేను దొరకనే, నీ రంగుల నీళ్లతో తెల్లగా ఉన్న నన్ను మార్చేస్తావు.
అయితే నాకు దొరకవే.
వామ్మో, నీకో దండమే తల్లి. ఈ పేడ నీళ్లు మీద పడితే ఇంకేమైనా ఉందా? ఆ వాసన పోవాలంటే సెలయేరు నీళ్లు సరిపోవే.
అని అంటుండగా అన్ని పక్షులు కలిసి మంగ కొంగని రౌండప్ చేస్తాయి. అవి తీసుకొచ్చిన వాటిని మీద పోస్తాయి. అలా అడవిలోని పక్షులన్నీ కలిసి చాలా సంతోషంగా హోలీని సెలబ్రేట్ చేసుకుంటాయి.